Google కొన్ని నెలల ముందు మంచి ఫీచర్ తెచ్చింది. ఇది చాలా మందికి తెలియదు, ఏంటో తెలుసుకుందాం రండి.
future మీరు టెస్ట్ చేయడానికి Google Chrome or Google app ఏదైనా రెండిట్లో యూజ్ చేయొచ్చు. ఇక్కడ మీరు సెర్చ్లో సెర్చ్ చేస్తూ ఉంటారు కదా, నేనైతే ఇక్కడ ఒకటి సెర్చ్ చేస్తున్నాను చాట్ జీపీటీ గురించి.
సెర్చ్ చేశాక మనకు Google పేజ్లో వెబ్సైట్స్ అండ్ అలాగే కొన్ని క్వశ్చన్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇలాగా చాలా కన్ఫ్యూజ్ అయితే అవుతూ ఉంటాం.
అంటే మనకి ఏఐ మోడ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ సేమ్ ఇది Google Gemini లేకపోతే చాట్ జీపీటీ లానే వర్క్ అవుతుంది. అంటే మనం ఇక్కడ లైవ్లో ఆ డేటా అనేది మనకు సెర్చ్ చేసి సమ్మరైజ్ చేసి మరీ చెప్తుంది. చూడండి, ఇక్కడ చాట్ జీపీటీ మనకు ఏమేమి ఫీచర్స్ ఆఫర్ చేస్తుందో నీట్గా క్లియర్ అండ్ క్రిస్టల్గా వేయడం జరిగింది. ఇది కింద కనిపించే ఆప్షన్లో మనం ఏదైనా క్వశ్చన్ అడగవచ్చు, దానికి రియల్ టైం డేటా అయితే ఇస్తుంది. అంతటా మనమే వెబ్లోకి వెళ్ళి పేజెస్ పేజెస్ మనం చూసి వాటిని చదువుకోకుండా ఇక్కడే నీట్గా మనకు సమ్మరైజ్ చేసి రియల్ టైం డేటా అయితే ఇస్తుంటుంది.
ఉంటుంది మనకి.
ఎనీ క్వశ్చన్ మీరు ఇక్కడ అడగవచ్చు. సో మీ ఫ్రెండ్స్ Google ఎక్కువ సెర్చ్ చేసే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.